అందరికీ నమస్కారం. ఓ నాయకుడి చరిత్రను చూసుకుంటే ఆయన చేసినటువంటి ఆవిష్కరణలు, రాబోయే తరాల భవిష్యత్తు గురించి ఆయన వేసినటువంటి పునాదులు, దాని ద్వారా వచ్చినటువంటి ఫలితాలు మాత్రమే చూసుకోవాలంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ సిద్ధం సభల్లో ఏమంటాడంటే, నేను 123 సార్లు బటన్ నొక్కాను, ఏమీ చేయనటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఏమీ చేయనటువంటి వాళ్ళు, ప్రజలకి ఏమీ చేయనటువంటి వాళ్ళు, ప్రజలకి ఏమీ ఉపయోగపడినటువంటి వాళ్ళు అని చెప్పి పదే పదే నొక్కి చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఒక చిన్న, అంటే చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి వాటిల్లో వేసినటువంటి అభివృద్ధి బీజాల్లో కొన్ని మాత్రమే చెప్తాను. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా నువ్వు కానీ, నీ తర్వాత కానీ, నీ ముందు వచ్చినటువంటి మీ నాన్న కానీ చెరపలేనటువంటి, చెరిగిపోనటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది రెండు తెలుగు రాష్ట్రాలు. సో అభివృద్ధికి ఎవరైనా ముందు చూపున్నటువంటి విజనరీ నాయకుడు ఎవరైనా ఉన్నారంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో చంద్రబాబు నాయుడు గారు ఒక్కడే. సో ఆయన చేసినటువంటి ఆవిష్కరణలో కేవలం కొన్నే చెప్తాను జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వేమైనా చేస్తుంటే కనుక చెప్పడానికి సిద్ధపడిపో. ఒకటి, ముందు international airport, Gachibowli sports complex, Pullela Gopichand badminton academy, Ishwariya Brahmakumari విశ్వవిద్యాలయం, మౌలానా ఆజాద్ ఉర్దూ విశ్వవిద్యాలయం, triple IT, insurance regulatory authority, telecom regulatory authority, national academy of constructions, national institute of fashion technology, Indian school of business, financial district, Microsoft, Infosys, Wipro, Franklin Templeton, Infotech, Canbay, ICICI knowledge park, Raheja mind space, VBIT, TCS, HSBC, Dell, SOL, Oracle, cyber towers, cyber ferl, Satyam, tech Mahindra, Shilparamam, Hitex, Marri Chennareddy మానవ వనరుల అభివృద్ధి సంస్థ, Shilparamam, Nalsar university, Gandhi hospital, MMTS, Prasad IMAX, Necklace road, NTR gardens, Jalagam Venkatarao park, KBR park, Krishnakanth park, Sanjeevaiah park, Jalavihar, Kotla Vijayabhaskar Reddy stadium, Saroor Nagar stadium, Cherlapally జైలు, తెలంగాణ మొత్తంగా 19 ఫ్లైఓవర్లు, అదేవిధంగా Malaysian township, Singapore township, Krishna water scheme, Pocharam IT zone, Genome valley, intermediate bypass, ORR, అదేవిధంగా ఈ సేవా కేంద్రాలు, రైతు బజార్లు తెలంగాణ వ్యాప్తంగా తీసుకొచ్చినటువంటి వాటిలో కొన్ని మాత్రమే నేను చెప్పాను జగన్మోహన్ రెడ్డి. సైబర్ సిటీ దగ్గర ఏం మాట్లాడేవారంటే, సైబర్ సిటీకి పునాదులు వేసేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ IT wing software అని చెప్పి విజనరీ గురించి మాట్లాడేటప్పుడు ఆ రాళ్లలోను కొండలోను ఏం కడతాడు అక్కడ అని చెప్పి విమర్శించిన వాళ్ళ నోళ్లు మూతలు పడేలా ఈ రోజు అభివృద్ధి చేసినటువంటి, ప్రపంచం మొత్తం తెలంగాణ వైపు చూసేటట్టు చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇక ఇది తెలంగాణలోని కొన్ని మాత్రమే చెప్పాను మచ్చుకు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ లో కూడా చెప్తాను చూడు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ లో వచ్చేసరికి ఇప్పుడే చెప్తున్నాను, అమరావతి, పోలవరం, అమరావతి నిజంగా రాజధాని అమరావతి డెవలప్మెంట్ అయిపోయి ఉంటే, పూర్తి చేస్తుంటే కనుక ఈ వాటికి వరల్డ్ వైడ్ గుర్తింపు, ఒక బ్రాండ్ వచ్చేసేది. అది రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఇప్పుడు తెలిసి వచ్చినటువంటి నిజం. అదేవిధంగా పోలవరం తర్వాత HCL, TCL, Adani data centre, Lulu mall, Asian Paints, Meditech zone, Apollo Tyres, Hero, Ashok Leyland 17,000 కిలోమీటర్లు సీసీ రోడ్లు పోసినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీలో ఉంది. అదేవిధంగా మీరు చూసే ఉంటారు, హుదూద్ తుఫాన్ టైంలో వైజాగ్ మొత్తం కూడా electricity, under ground electricity lines వేసినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా ఎల్ఈడి మొత్తం విలేజ్ వైజ్ ప్రతి పంచాయతీలను కూడా ఎల్ఈడి లైట్లను తీసుకొచ్చి వీధి లైట్లు, స్ట్రీట్ లైట్ని ఎల్ఈడి చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా పట్టిసీమ, పురుషోత్తపట్నం, ఒక్కటి కాదండి, కియా లాంటి పరిశ్రమలు తీసుకొచ్చి ఇలాంటి పరిశ్రమల్ని లేదా అభివృద్ధికి పదాలు వేస్తే రేపొద్దున రాబోయేటటువంటి ఫ్యూచర్లో ఉన్నటువంటి నాయకత్వానికి కూడా అది ఉపయోగపడుతుంది. ఆర్థికంగా కానీ పారిశ్రామికంగా కానీ యువతకి భవిష్యత్తుకి ఉపయోగపడుతుంది. ఇది మానేసి ఎంతసేపు నేను అమ్మఒడేసాను, ఆటోలకి డబ్బులు వేసాను, 124 సార్లు బటన్ నొక్కాను, మీకు డబ్బులు పంచాను అంటున్నాడు. ఏ రకంగా పంచాడో దీనికి ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఏంటంటే ఇతని స్వభావం ఎలాగుంటుందంటే, హిట్లర్ పార్లమెంట్ లో కోడిని తీసుకొచ్చాడు. కోడిని తీసుకొచ్చి దాన్ని ఈకలు పీకడం మొదలు పెట్టాడంట. ఈకలు పీకడం మొదలు అది బాగా తరవడం మొదలు పెట్టింది. ఆ తర్వాత ఈకలు మొత్తం పీకేసిన తర్వాత దానికి కొన్ని బియ్యం గింజలు వేస్తే ఈ ఈకలు పీకిన విషయం మర్చిపోయి బియ్యం గింజలు తింటుంది. ఇప్పుడు ప్రస్తుతం ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజల పరిస్థితి అలాగుందనమాట. ఇతను ఈకలు పీకేసిన విషయం మర్చిపోతున్నారు, అమ్మఒడి వేసాడు లేకపోతే ఆటోకు డబ్బులు వేసాడు అని చెప్పేసి ఏదో చిన్న చిన్న పథకాల కోసం మోటివేట్ అవుతున్నారని ప్రజల్ని హిట్లర్ ఏదైతే ఆ కోడిని ఎగ్జాంపుల్ చూపించాడో ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఈ జగన్మోహన్ రెడ్డి ఎగ్జాంపుల్ గా సేమ్ అదే విధానం అవలంబిస్తున్నాడు. ఈ 4.5 సంవత్సరాల్లో ఇతను ప్రతిపక్షాల మీద కానీ, ప్రజల మీద కానీ, ప్రశ్నించిన వాళ్ళ మీద కానీ, యువత మీద కానీ చేసినటువంటి దాడి, దళితుల మీద చేసినటువంటి దాడి, బీసీల మీద చేసినటువంటి దాడులు, కక్షపూరిత రాజకీయాలు, ఇవి తప్ప ఏమున్నాయండి ఆంధ్రప్రదేశ్లో? ఏం లేవు కదా. అభివృద్ధి కానీ పరిశ్రమలు కానీ ఇవన్నీ కూడా ఎక్కడా లేవు. సో వీటినన్నింటినీ మర్చిపోవడం కోసం మళ్ళీ నేను 123 సార్లు బటన్ నొక్కాను, చంద్రబాబు నాయుడు ఏం చేయలేదు, 123 సార్లు బటన్ నొక్కాను, చంద్రబాబు నాయుడు ఏం చేయలేదు, ఇవి మరిపించడం గురించి చెప్తున్నాడు. నేను ఇప్పుడు చెప్పినటువంటి ప్రతిదీ కూడా చంద్రబాబు నాయుడు గారి మార్క్. ఇది నువ్వు కానీ నీ తర్వాత తరాల్లో కానీ ఎవడు చెరిపోయినటువంటి చరిత్ర ఇది. విజనరీ ఉన్నటువంటి విజన్ 2020 అంటే నవ్వారు, ఇప్పుడు విజన్ 2024 అన్నాడు, 2027, ఇవన్నీ నవ్వుతారు మీరు. కాకపోతే ఆయన ఆ కేసు చూపించేటటువంటి కెపాసిటీ, క్యాపబిలిటీ ఉన్నటువంటి నాయకుడు ఎవరున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి రాష్ట్ర యువత అందరూ కూడా ఒక్కసారి మేలుకోండి. ఇతను సభలు పెట్టి మళ్ళీ ప్రజల్ని మభ్యపెడుతున్నాడు, మరోసారి అవకాశం ఇవ్వండి అంటున్నాడు. ఈ 4.5 సంవత్సరాల్లో భవిష్యత్తుకి, రాబోయే తరాలకి ఇతను వేసినటువంటి పునాదులు ఏంటి, మన భవిష్యత్తుకి ఇతను చేసినటువంటి ఫౌండేషన్ ఏంటంటే ఒక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు, నీకు మళ్ళీ చెప్తున్నా, నీ సావాసాలు ఎలాగుంటాయంటే, నువ్వు తీసుకొచ్చిన పరిశ్రమలు ఎలాగుంటాయంటే ఎర్రచందనం స్మగ్లర్లతోటి, హత్యలు చేసిన వాళ్ళతోటి, దోపిడీ చేసిన వాళ్ళతోటి, ఇది మన చరిత్ర.
రాబోయే తరాల భవిష్యత్తుని బేస్ చేసుకుని ఆలోచించేటటువంటి ముందు చూపున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అది ఆయన స్థాయి, అది ఆయన ఆలోచన స్థాయి, అది ఆయన స్థాయిని చేరుకోవడం, ఆయన ఆలోచన స్థాయిని చేరుకోవడం నీకు కానీ నీ పార్టీలో ఉన్న వాళ్ళకి కానీ మీ లెవెల్ కాదు, మీ పరిధి కాదు అది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశాడనే ముందు నేను ఇప్పుడు చెప్పిన ప్రతి దాంట్లోకి కూడా ఒక బ్రాండ్, ఒక మార్క్ ఇప్పటికే కాదు, ఎన్ని తరాలు ఉన్నా సరే చెరపలేనటువంటి చరిత్ర అది. కాబట్టి ఇలాంటివి ఏదైనా అంటే రంగులు వేయడం, పేర్లు మార్చుకోవడం, శంకుస్థాపన చేసిన వాటికి మళ్ళీ మళ్ళీ శంకుస్థాపన చేయడం, ఇవి తప్ప ప్రజలకు చేసింది ఏమన్నా ఉంటే, భవిష్యత్తు కోసం చేసింది ఏదన్నా ఉంటే కనుక అవి చెప్పి మాట్లాడండి. Thank you.